హాయ్ ఫ్రెండ్స్, నేను మీ సీతామహాలక్ష్మి. ఈనాటి కథలకి స్వాగతం. ఈరోజు మనం Nalliputtuka అనే చందమామ కథని చెప్పుకుందాం. అనగా అనగా ఒక ఊళ్ళో ఒక బ్రాహ్మడుండేవాడు. పాపం అతను చాలా పేదవాడు. అందుకని యాయావారాలు ఎత్తుకుని ఇల్లు గడుపుకునేవాడు. దరిద్రుడి పెళ్ళికి వడగళ్ల వాన అన్నట్టుగా అతనికి ముగ్గురు కూతుళ్ళు పుట్టారు. పెద్దదాని పేరు పేరమ్మ, రెండో దాని పేరు అంకమ్మ, మూడో దాని పేరు ముత్యాలమ్మ. ఈ ముగ్గురిని ఆ ముసలి బ్రాహ్మడు కష్టపడి పెంచి పెద్దవాళ్లను చేశాడు. ముగ్గురు చాలా అందంగా ఉండేవాళ్ళు. అందువల్ల వాళ్ళ ముగ్గురికి మంచి సంబంధాలు వచ్చాయి. ముసలి బ్రాహ్మడు పెద్దమ్మాయిని ఒక కరణానికి, రెండో అమ్మాయిని ఒక అగ్రహారికుడికి, మూడో అమ్మాయిని ఒక జమీందారుకు ఇచ్చి పెళ్ళిళ్ళు చేశాడు. బంగారం లాంటి కాపురాలు ఏర్పడ్డా ఆ ముగ్గురు పిల్లలకి సంతృప్తి లేకపోయింది. ఒకసారి శ్రావణ శుక్రవారం వచ్చింది. పేరమ్మ ఇంట్లో అన్ని పనులు అయిపోయాయి. పేరమ్మ అత్తగారు ముసలిదే అయినా ఆనాడు చీకటితో లేచి అన్ని పనులు చేసింది. కోడలికి తానే తలంటి పోసి వెంట్రుకలు ఆర్చి చిక్కుదీసి దువ్వి జడవేసింది. వంట కూడా చేసి కొడుకు కోడలికి వడ్డించింది. ఇంకా ఎన్ని పనులున్నాయో అవన్నీ అత్తే చేసింది. ఆ పనులతో పొద్దుగూకింది. అత్త పేరమ్మ దగ్గరకు వెళ్ళి, అమ్మాయి, కాస్త గుడికి వెళ్ళి దేవుడి దర్శనం చేసుకొస్తాను, సంధ్యవేళ దీపం పెట్టమ్మా అని చెప్పి వెళ్ళిపోయింది. ఈ మాటతో పేరమ్మకు ఒళ్ళు భగ్గున మండింది. అన్నింటికీ నేనే చేయాలి. పోయే ముసల్ది సంధ్యదీపం పెట్టి వెళ్ళకూడదు. ఈ వెట్టి చాకరీ ఎవరు చేస్తారు? మా అమ్మ అయితే ఇలా చేసేదా? ఈ కాపురం బుగ్గిగాను అని పెటుకు పెటుకున మెటికలు విరిచి పుట్టింటికి బయలుదేరింది. దారిలోనే అంకమ్మగారి ఊరు కూడా. పోతూ పోతూ పేరమ్మ చెల్లెలి ఇంటికి వెళ్ళింది. చెల్లెలు అంకమ్మకు తన కష్టాలన్నీ చెప్పుకొని ఏడ్చింది. అంకమ్మ పేరమ్మను ఓదారుస్తూ, అక్క అక్క అలా అంటున్నావు గాని నా చెర ఎవరికి చెప్పుకోను? నీకు అత్తగారి తగల ఎక్కువయింది. నాకు అలా కాదే, కట్టుకున్న మొగుడే నా పాలిటి యముడయ్యాడు. నిన్నగాక మొన్ననే ఒక బంగారపు గొలుసు తెచ్చి మెళ్ళో వేశాడు. అది ఎంత బరువుందనుకున్నావు అక్కయ్యా? మూడు కాసులుంది. ఏదో సంతోషిస్తాడని మూడు కాసుల గొలుసు వేసుకుని మోశాను. ఎంత కసాయి గుండె, అలా ఊరుకున్నాడు కానీ అలసిపోయిందే అని కాస్త విసనకర్ర పట్టుకుని విసిరిన పాపాన పోలేదు. రామరామ, ఏ జన్మ నక్షత్రంలో పుట్టాడో, జాలి అనేది ఏ కోసానా లేదు గదా. ఇలాంటి మొగుడితో కాపురం చేసేదెలాగే?
ఇక లాభం లేదు. అమ్మ దగ్గరకు వెళ్ళుదామా అనుకుంటున్నాను. ఇంతలో నువ్వే వచ్చావు అన్నది. ఇక గడియగూడా ఉండకూడదనుకుని ఇద్దరు అక్క చెల్లెండ్రు కలిసి బయలుదేరారు. దారిలోనే ముత్యాలమ్మ ఊరు కూడా ఉంది. పేరమ్మ, అంకమ్మ ఇద్దరూ చెల్లెలి ఇంటికెళ్లారు. తీరా లోపలికి వెళ్ళి చూస్తే తలకు వాసన గట్టుకొని ముత్యాలమ్మ ఏడుస్తూ ఉంది. అక్కలిద్దరూ చెల్లెలితో కలిసి ఏడ్చి చివరికి కారణం అడిగారు. వెక్కి వెక్కి ఏడుస్తూనే ముత్యాలమ్మ, ఏమి కాపురమే దిక్కుమాలిన కాపురం. నిన్న రాత్రి వెన్నెల్లో ఆయన నేను తోటలోకి వెళ్ళాం. నేను ఆయన ఒళ్ళో తలపెట్టుకొని పడుకున్నాను. గాలికి పారిజాతం పువ్వులు నాలుగు రాళ్ళు రువ్వినట్టుగా వచ్చి నా మీద పడ్డాయి. ఆయన చూసి చూడనట్టుగా ఊరుకున్నాడు కానీ అన్ని పూలు ముఖాన పడ్డాయే, దెబ్బ తగిలిందా అని కూడా అడిగిన పాపాన పోలేదు. ఇలాంటి మొగుడితో కాపురం చేసే కన్నా గంగలో దూకితే మంచిది. ఇక్కడ ఒక్క క్షణం కూడా ఉండకూడదు. అమ్మగారింటికి వెళ్ళుదామని అనుకుంటూ ఉన్నాను. ఇంతలో మీరు వచ్చారు అన్నది. ఇక ఉండకూడదంటే ఉండకూడదనుకుని ముగ్గురు అక్క చెల్లెండ్రు బయలుదేరి పుట్టింటికి వెళ్ళి అమ్మకు తమ కష్టాలు చెప్పుకుని బావురుమని ఏడ్చారు. అప్పుడు వాళ్ళమ్మ ఇలా అంది, నా అల్లుళ్ళే కాస్తలో కాస్తన్నా నయం. మీ నాన్న వంటివాడు భూలోకంలో ఇక పుట్టబోడు పెరగబోడు. మొన్నగాక మొన్న యాయావారానికి వెళ్ళి గిద్దెడంటే గిద్దెడు బియ్యం తెచ్చాడు. అందులో ఇంత ఉద్దిపప్పు పోసి రుబ్బి రొట్టెలు కాలుద్దామని పొయ్యి దగ్గర కూర్చున్నాను. ఆయన స్నానానికి వెళ్ళాడు. నేను మూడే రొట్టెలు కాల్చాను. ఉప్పు చాలిందా లేదా అని చూచేటప్పటికి ఒకటి అయిపోయింది. కాలిందో లేదో అని చూచేటప్పటికి రెండోది అయిపోయింది. ఆయన వచ్చిందాకా చేతులు ముందేసుకుని ఎలా కూర్చునేదని ఆయన వచ్చేటప్పటికి మూడోది కూడా అయిపోయింది. మీ నాయన మట్టుకు గుడ్లప్పగించి చూశాడే కాని, అయ్యో అన్ని రొట్టెలు తిన్నావు కామాలు, కడుపు నొప్పి వచ్చిందా, మందు తెచ్చేదా అన్న పాపాన కూడా పోలేదు అన్నది. తల్లి కూతుళ్ళు నలుగురు పెద్ద పెట్టున శోకాలు పెట్టారు. ఈ ఏడ్పు విని మహేశ్వరుడికి ఎక్కడలేని కోపం వచ్చి, ఇన్ని భోగాలిస్తేనే ఇంకా ఏడుపు దేనికి? మీరు సుఖపడరు, ఎదుటివారిని సుఖపడనివ్వరు. ఇంకోళ్ళేడిస్తే మీకు సంతోషంగా ఉంటుంది. ఇలాంటి వాళ్ళు నా సృష్టిలోనే ఉండకూడదు. మీరు నల్లులై పుట్టండి అని శపించాడు. ఆ శాపం వల్లనే మనకు నల్లులు వచ్చాయి. వాటి పూర్వజన్మలో తల్లి కూతుళ్ళు కావటం వల్ల మన నెత్తురు పీల్చినా వాటికి సంతృప్తి లేదు. ఇంకా కుట్టి బాధిస్తూనే ఉంటాయి. ఇదండి నల్లిపుట్టుక అనే కథ.
ఇప్పుడు మరో కథని కూడా మనం చెప్పుకుందాం. భయం భయం అనే చిన్న కథని చెప్పుకుందాం. నా పేరు సునీల్. నేను ఆరవ తరగతి చదువుతున్నాను. మేము నెల్లూరులో ఉంటాము. మా నాన్నగారు బట్టల వ్యాపారం చేస్తారు. బజార్లో మాకొక బట్టల షాపు ఉన్నది. మా నాన్నగారు పొద్దున్న బట్టల షాపుకు వెళ్ళి వ్యాపారం చూసుకుని రాత్రికి ఇంటికి తిరిగి వస్తారు. మా అన్నయ్య మద్రాసులో కాలేజీలో బీకాం చదువుతున్నాడు. అప్పుడప్పుడు సెలవులకు ఇంటికి వస్తాడు. ఒకసారి ఏం జరిగిందంటే, ఒకరోజు రాత్రి బాగా వర్షం కురుస్తున్నది. చలిగాలి కూడా వీస్తున్నది. నిద్రపోతానే అమ్మా అని చెప్పాను నేను. అప్పుడే ఏమిట్రా అంది అమ్మ. ఇక లాభం లేదని తలనొప్పే అని ఏడుపు ముఖం పెట్టాను. ఓ, ఎప్పుడు ఏదో ఒక వంక చెబుతూ ఉంటావు, చదువు లేదు సంజా లేదు అని అమ్మ కసిరింది. నాకు అమ్మతో పడుకోవటం అలవాటు. అమ్మ పక్కనే పక్క వేసుకుని పడుకోనిదే నాకు నిద్ర రాదు. అందుకని మరి నువ్వో అన్నాను. ఎనిమిదిన్నరకే నన్ను కూడా పడుకోమంటావేమిట్రా? మీ నాన్నగారు వచ్చే వేళయింది. నేను రాను. నీకు నిద్ర వస్తే పడుకో, లేకపోతే చదువుకో అన్నది. నాకు నిద్ర ముంచుకు వస్తోంది. కానీ పైకి వెళ్ళి పడుకోవాలంటే భయం. సాయంత్రం అమ్మమ్మ చెప్పిన దయ్యం కథ ఇంకా తలలో మెదులుతూనే ఉంది. అయినా మెల్లిగా ఒక్కొక్క మెట్టే ఎక్కి పైకి పోయి దీపము పెట్టి పడుకున్నాను. రాత్రి మెలకువ వచ్చింది. దాహమేసింది. అమ్మ కోసం పక్కన చూశాను. అమ్మ లేదు సరిగదా, మంచం కూడా లేదు. గుండె గతుక్కుమన్నది. వర్షం ఇంకా కురుస్తూనే ఉన్నదని తెలిసింది. అమ్మ గదిలో లేదు. భయమేసింది. దీనికి తోడు దీపం కూడా ఆరిపోయింది. మంచినీళ్లు ఎలా దొరుకుతాయి అని అటూ ఇటూ చూశాను. చూడగానే గోడ వద్ద ఎవరో నిలుచుని ఉన్నట్లు కనిపించింది. ఇంకా కొంచెం సరిగ్గా చూశాను చీకట్లో. చేతులు చాచుకొని ఎవరో గాలిలో పాదాలు భూమికి అంటనీయకుండా నుంచొని ఉన్నారు. నా కేసి చూసి నవ్వుతున్నట్లుగా కనిపించింది. పాదాలు లేవు. చేతులు లేని మనిషి. కాదు, దయ్యం. నా కేసి చూస్తూ నవ్వుతూ రెండు చేతులు చాపి నన్ను రమ్మంటున్నది. అమ్మా అని కేక వేద్దామనుకున్నాను. కానీ నోరెండిపోయింది. వణుకుతున్నాను. గాలి వేసింది. దానితో మహా కదిలింది ఆ దయ్యం. చేతులు మరింత దగ్గరికి చాపి మంచం మీద పడుకుని ఉన్న నా మీదికి రాసాగింది ఆ దెయ్యం. భయంతో దాని చేతులకు అందకుండా మంచం మీద జరిగి జరిగి దభేలుమని మంచం మీది నుంచి కింద పడ్డాను. ఏరా చిట్టి అని గాబరాగా అడిగినాడు. ఎవరు అని చూస్తే మా అన్నయ్య రామం. ఎప్పుడు వచ్చాడురా అని మనసులో అనుకున్నాను. అన్నయ్య నన్ను ఎత్తుకుని మంచం మీద పడుకోబెట్టి ఏమిటి చిట్టి అని ఆదుర్దాగా అడిగాడు.
దయ్యం అని మాత్రం చెప్పగలిగాను. ఏది అని నవ్వుతూ దీపమేశాడు అన్నయ్య. దయ్యమున్న గోడకేసి చూశాను. అన్నయ్య పాంట్లాము, కోటు, హ్యాటు కొయ్యకు తగిలించి ఉన్నాయి. అన్నయ్య రాత్రి తొమ్మిది గంటల బండిలో వచ్చాడట. ఆ సంగతి నాకు తెలియదు. వచ్చి నే పడుకున్న గదిలో చిలక్కొయ్యకు తన సూటు తగిలించి గదిలో గాలి వస్తుందని అమ్మ బదులు మంచం మీద పడుకున్నాడు. కాబట్టి అమ్మ కింద గదిలో నిద్రపోయింది. ఇదంతా నాకు తెలియదు. కాబట్టి అమ్మలేని సమయం చూసి ఆ దయ్యం నన్ను తీసుకెళ్ళడానికి వచ్చిందని భయపడ్డాను. నేనేమీ మాట్లాడకుండా ఆ బట్టలకేసి చూస్తుండడం చూసి అన్నయ్య, ఇదేనా నీ దెయ్యం అని నవ్వాడు. అన్నయ్యతో పాటు నేను కూడా నవ్వేశాను. నా భయమంతా దూదిపింజలా ఎగిరిపోయింది. ఇదండి భయం భయం అనే చిన్న కథ. ఆరవ తరగతి చదివే చిన్న పిల్లాడు రాత్రి చీకట్లో ఆకారం చూసి దయ్యం అనుకుని భయపడ్డాడు. అది కూడా వాళ్ళ అమ్మమ్మ చెప్పిన దయ్యం కథ వినటం వల్ల అదే తలుచుకుంటూ ఆ భయం మనసులో ఉండిపోయి గాలివాన, చలిగాలి తోడై అన్నీ అలా కలిసొచ్చాయి. చిన్న వయసులోని పిల్లలు సహజంగా ఇలా భయపడతారు. అమ్మా నాన్నలు కానీ వయసులో కొంచెం పెద్దయిన అన్నయ్యలు, అక్కల వంటి తోబుట్టువుల సాయం తీసుకుంటే ఆ భయాలన్నీ పోతాయి. ఇదండి భయం భయం అనే చిన్న కథ. ఈ రెండు కథలు గనక మీకు నచ్చినట్టయితే లైక్, షేర్, కామెంట్ చేయండి. మరిన్ని మంచి కథల కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ మరొక మంచి కథతో కలుసుకుందాం. అంతవరకు వింటూనే ఉండండి ఈనాటి కథలు.